నేరుగా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. pushpa two సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట అరవై కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు వచ్చాయి. రెండో రోజు ఈ సినిమాకు అరవై తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అయితే మూడో రోజు మాత్రం ఈ సినిమా కలెక్షన్లు కాస్త పెరిగాయి. మూడో రోజు శనివారం ఈ సినిమాకు అక్షరాల ఎనభై కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు ఆదివారం నాడు అయితే pushpa two సినిమా కలెక్షన్ అయితే అమాంతం పెరిగిపోయాయి. నాలుగో రోజు ఆదివారం నాడు ఈ సినిమాకు అక్షరాల వంద కోట్ల రూపాయలకు పైగానే షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇది ఆదివారం నాటికి మొత్తం నాలుగు రోజుల్లో మొదటి వీకెండ్లో pushpa two సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్క. మరి ఐదో రోజు సోమవారం నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి? మొత్తం ఐదు రోజుల్లో ఈ సినిమాకు కలెక్షన్లు పెరిగాయా లేదా? మండే టెస్ట్ అంటూ సినీ ఇండస్ట్రీలో చెప్పుకునే టెస్ట్ విషయంలో ఈ pushpa two సినిమా పాస్ అయిందా లేదా? సోమవారం ఈ సినిమాకు కలెక్షన్లు కుప్పకూలిపోయాయా లేక స్టడీగా ఉన్నాయా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. pushpa two సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో సోమవారం నాడు అక్షరాల తొమ్మిది కోట్ల రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు పట్టుమని పది కోట్ల రూపాయలు కూడా సోమవారం నాడు రాలేదు. ఆదివారం నాడు అయితే ఈ సినిమాకు ఏకంగా ఇరవై ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. కానీ సోమవారం నాటికి allu arjun సినిమా కలెక్షన్లు ఏకంగా పద్దెనిమిది కోట్ల ఎనభై నాలుగు లక్షల వరకు తగ్గిపోయాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు pushpa two సినిమాకు ఇరవై కోట్లకు పైగానే షేర్ కలెక్షన్లు ప్రతిరోజు వచ్చాయి. కానీ మొట్టమొదటిసారి సోమవారం నాడు అయితే పది కోట్ల కంటే తక్కువగా కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఈ వీకెండ్ వరకు దాదాపుగా ఇదే రేంజ్లో కలెక్షన్లు ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి pushpa two సినిమాకు ప్రపంచవ్యాప్తంగా సోమవారం నాడు ఐదు రోజు నాడు అక్షరాల ముప్పై ఎనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా దాదాపుగా తొంభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అటు చూస్తే ఆదివారం నాడు అయితే వంద కోట్ల రూపాయలు, అంతకుముందు ఎనభై కోట్ల రూపాయలు అంటూ ఏ ఒక్కరోజు కూడా డెబ్బై కోట్లకు తక్కువ కలెక్షన్లు pushpa two సినిమాకు ఇంతవరకు రాలేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారి సోమవారం నాడు pushpa two సినిమాకు కలెక్షన్లు ఢమాల్మని పడిపోయాయి. సోమవారం ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కేవలం ముప్పై ఎనిమిది కోట్లే అన్నమాట. అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా తొమ్మిది కోట్లు మాత్రమే వస్తే మిగిలిన ఇరవై తొమ్మిది కోట్లు మాత్రం ఇతర ప్రాంతాల నుంచి వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో కంటే కూడా ఇతర ప్రాంతాల్లోనే, మరీ ముఖ్యంగా హిందీలోనే pushpa two సినిమాకు కలెక్షన్లు బాగున్నాయన్నమాట. మొత్తానికైతే pushpa two సినిమాకు సోమవారం నాడు కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. కానీ దాదాపుగా ముప్పై ఎనిమిది కోట్లకు పైగానే షేర్ కలెక్షన్లను ప్రపంచవ్యాప్తంగా రాబట్టి హిందీలో ఈ సినిమా కలెక్షన్లు బాగుండబట్టి బాక్సాఫీస్ వద్ద పర్లేదు అనిపించుకుంది. ఇకపోతే ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఐదు రోజుల్లో ఏ ఏరియాలో ఎన్ని కోట్ల కలెక్షన్లు pushpa two సినిమాకు వచ్చాయి అనేది చూద్దాం. నైజాం ఏరియాలో అంటే తెలంగాణలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు వంద కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెడితే మొత్తం ఐదు రోజుల్లో అరవై ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లో డిస్ట్రిబ్యూటర్లు ముప్పై కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం ఐదు రోజుల్లో అక్షరాల ఇరవై మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో డిస్ట్రిబ్యూటర్లు ఇరవై మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని ఈ సినిమాకు పెడితే మొత్తం ఐదు రోజుల్లో పదహారు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పద్నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం ఐదు రోజుల్లో తొమ్మిది కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో allu arjun సినిమాకు పది కోట్ల ఎనభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఐదు రోజుల్లో కలిపి ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. ఇక గుంటూరులో ఈ సినిమాకు పదిహేను కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇదే గుంటూరులో మొత్తం ఐదు రోజుల్లో అక్షరాల పదకొండు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు పన్నెండు కోట్ల నలభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే మొత్తం ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల తొమ్మిది కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక నెల్లూరులో ఈ సినిమాకు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఏరియాలో ఈ సినిమాకు ఐదు రోజుల్లో కలిపి అక్షరాల ఐదు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల రెండు వందల పదమూడు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం రెండు వందల పదిహేను కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. కానీ ఇప్పటి వరకు మొత్తం ఐదు రోజుల్లో వచ్చింది అక్షరాల నూట నలభై ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇంకా దాదాపుగా అరవై ఏడు కోట్లకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్క ప్రాంతంలో కూడా pushpa 2 సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఈ వీకెండ్ దాటితే కానీ, అంటే రెండో వీకెండ్ దాటితే కానీ ఏపీలో డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటన్నది చెప్పవచ్చు. Pushpa పార్ట్ వన్ లాగానే pushpa 2 సినిమా కూడా ఏపీలో డిస్ట్రిబ్యూటర్లకు షాక్ ఇస్తుందా లేదా అన్నది సెకండ్ వీకెండ్ దాటితే కానీ ఓ అంచనాకు రాలేము. ఇక ఇతర ప్రాంతాల గురించి కూడా ఓ లుక్కేద్దాం. కర్ణాటకలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే మొత్తం ఐదు రోజుల్లో కర్ణాటకలో ఈ సినిమాకు అక్షరాల ముప్పై మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే కర్ణాటకలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయారు. పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల లాభం కూడా వచ్చేసింది. ఇకపై కర్ణాటకలో వచ్చేదంతా డిస్ట్రిబ్యూటర్లకు లాభం కిందే లెక్క. ఇక తమిళనాడులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు యాభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఈ రాష్ట్రంలో అంటే తమిళనాడు రాష్ట్రంలో మొత్తం ఐదు రోజుల్లో ఇరవై ఒక కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. తమిళనాడులో pushpa 2 సినిమాకు పెద్దగా కలెక్షన్లు రావటం లేదు. తమిళ సినిమాలను మనోళ్ళు ఆదరించినట్టుగా మన తెలుగు సినిమాలను తమిళ వాళ్ళు ఆదరించకపోవడమే దీనికి ప్రధాన కారణం అన్న డౌట్ అయితే వస్తోంది. ఇక మున్ముందు తమిళనాడులో ఈ సినిమాకు పెద్దగా కలెక్షన్ వచ్చే ఛాన్స్ కూడా లేనట్టు కనిపిస్తోంది. ఇక కేరళలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు రెండు వందల కోట్లకు పైగానే పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఈ సినిమాకు మొత్తం ఐదు రోజుల్లో అక్షరాల నూట అరవై కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చాయి. ఇకపోతే ఓవర్సీస్లో ఈ సినిమాకు వంద కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం ఐదు రోజుల్లో ఓవర్సీస్లో ఈ సినిమాకు డెబ్బై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇది ప్రాంతాల వారీగా ఐదు రోజుల్లో అంటే మొత్తం ఐదు రోజుల్లో ఏ ఏరియాలో ఎంతెంత పెట్టుబడి పెట్టారు, ఎంతెంత కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. సో pushpa 2 సినిమా కలెక్షన్ల వివరాలన్నింటినీ గమనిస్తే తేలింది ఏంటయ్యా అంటే ఒక్క కర్ణాటకలోనే ఈ సినిమా కేవలం ఐదు రోజుల్లో లాభాల్లోకి వెళ్ళిపోయింది. మిగిలిన ప్రాంతాల్లో ఇంకా ఈ సినిమా లాభాల్లోకి వెళ్లాల్సి ఉంది. ఈ సెకండ్ వీకెండ్ దాటితే కానీ కొన్ని చోట్లైనా కానీ ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా లెక్కలను చూస్తే ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ టార్గెట్లో ఏకంగా డెబ్బై శాతానికి పైగా కలెక్షన్లను pushpa 2 సినిమా ఐదో రోజు నాటికే రాబట్టేసింది. ఇప్పటి వరకు ఈ సినిమాకు అంటే ఐదు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల నాలుగు వందల నలభై ఎనిమిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను రాబట్టింది. అలాగే తొమ్మిది వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను pushpa 2 సినిమా కలెక్ట్ చేసి రికార్డులను సృష్టించింది. అంటే ఈ సినిమాకు ఇంకా నూట డెబ్బై ఒక్క కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. సెకండ్ వీకెండ్ నాటికి మొత్తం రావాల్సిన కలెక్షన్లలో తొంభై నుంచి తొంభై ఐదు శాతానికి పైగా కలెక్షన్లను pushpa 2 సినిమా రాబట్టే ఛాన్సులు ఉన్నాయి. చూడాలి మరి మొత్తం ఎన్ని రోజుల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవుతుందో అన్నది. ఇక ఫైనల్గా ఒక్క మాట, ఈ సినిమాకు మొత్తం మీద ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయి అన్న దాని గురించి బిగ్ డిబేటే జరుగుతుంది. రెండు వేల కోట్లు వస్తాయని ఫ్యాన్స్ అంటుంటే అంత సీనేం లేదని ఇతర సినీ అభిమానులు చెప్తున్నారు. నా అభిప్రాయం ఏమిటయ్యా అంటే ఈ సినిమాకు పదిహేను వందల కోట్ల వరకు కలెక్షన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంతకంటే మాత్రం తక్కువ రావు. అదృష్టం బాగుంటే మరో వంద కోట్ల కలెక్షన్లు వచ్చినా వస్తాయి. చూడాలి మరి pushpa 2 సినిమా రేంజ్ ఎంతవరకు వెళ్తుందో అన్నది. ఇదండి pushpa 2 సినిమాకు ఐదు రోజుల్లో వచ్చిన కలెక్షన్ లెక్కలు, అలాగే ఈ సినిమాకు మొత్తం ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.